ఎల్లమ్మ
ఎల్లమ్మ
వడ్డి గుంజి కొమ్ము వడ్డి లాగి మారు లగ్న వల్ల ఆడేవాడు రామ రామ
రామ రామ
ఆడేవాడు దేవి ఎల్లమ్మ.
లగవల్ల దేవి ఎల్లమ్మ
మాటలాడిండే చేరు ముద్దులాడేనా
ముద్దులాడేనా.
చేతులు మాటలాడిండు చేరు ముద్దులాడిండు తలవేల చేసిండు కార్తీక రాజు కంచి కుప్పల్ల గోడకెళ్ళి రాయే.
రామ రామ అయ్యో రామ.
మరి ఒకవేళ అమ్మవారు ఎల్లమ్మ కండ చూసింది.
ఆ
కార్తీక రాజు ఎలవచ్చిండు. మరి ఒకవేళ రాక్షసుల రాజు ఉన్నాడు. మరి ఒకవేళ కార్తీక రాజే స్వయంవరం గెలలేకపోయిండు.
ఆ
ఎవడన్నా నా స్వయంవరం గెలుస్తాడా లేదా నాయమ్మ? నన్ను లగ్నవాడ వీరుడే లేడా?
ఆ రామ
కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది. వలవల ఎల్లమ్మ వలపోసి మరి ఒకవేళ అటువంటి ఆ చోట ఉండంగా
మిత్ర కొంగేసుకోమ్మ. ఆ
పూర్వకాలం నాడు జలదూరి బట్టలు జలదూరి బట్టలు వేలేవాడు అల్లమాది గౌతుడు. గౌతుని భార్య ఆలియాదేవి.
ఆ
ఆలియాదేవి కన్న కొడుకు నీలాముని బాలముని గంగాముని గౌదాముని ఆచక్రముని భూచక్రముని అందరికన్నా పెద్దవాడు బాలముని రాజు.
ఆ
అలనాడు గౌతురాజు కొనసేలు మీద కోటొక్క తప్పులు వేసిండు, నువ్వు సేలు మీద నూటొక్క తప్పులు వేసిండు.
ఆ
తండ్రి చేసిన పాపాలేమో పెద్ద కొడుకు వస్తున్నాయంటారమ్మా, తల్లి చేసిన పాపాలేమో చిన్న కొడుకు వస్తున్నాయి.
ఆ
గౌతురాజు మునిరాజు దగ్గర ఎరవచ్చిండు, కొడక కుమారగా
ఆ
నీవు ఏడు పాపాలు చేసిన కొడక, మరి ఒకవేళ నా పాపాల వలన నీ లగ్నం రాలేదు.
ఆ
అద్దాలు పడి లోపల తీసుకొని భారతం చేసుకొని మళ్ళా వచ్చినట్టు ఉంటే
ఆ
నీకన్నా చిన్న వాళ్ళ ఆరు లగ్గాలు ఒక ఎత్తు వేసిన నీ ఒక్కరి లగ్గము ఒక ఎత్తు వేసేదాను మునిరాజా,
ఒక ఎత్తు వేసేనాను మణిరాజా,
ఒక ఎత్తు వేసేదాను రామ రామ
ఒక ఎత్తు వేసేనాను రామ రామ,
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
ఆ రామ రామ అయ్యో రామ రామ,
బాలముని రాజు గౌతురాజు మాటలు వెళ్ళడు. మరి ఒకవేళ తండ్రి మాట జవదాటకుండా పాప పాటలు కావడండ కట్టినాడే.
ఆ రామ రామ అయ్యో రామ రామ.
చాలా బడి లోపల వెళ్ళిపోతానన్నాడు మునిరాజు. మునిరాజే పాప పాటలు కావడండ కట్టుకోని తిరుపతి కోరంది వానంది కాశీ కైలాసం తిరుగుకుంటా. మరి ఒకవేళ బాలముని రాజు
ఆ
అద్దాల బడి లోపల చిండు రోలి కార్ది ఎండలు రోకలు వలగొడుతున్నాయి, మరలి కార్ది ఎండలు బండలు వలగొట్టంగా ఎండల వేడికి తట్టుకోలేక పున్నమాది వృక్షం కింద కూర్చోవంగా కాలింగాల బడి లోపల కావదంట నీలకంఠమైంది. మడుగు లోపల దిగబడ్డది. ఆ ఒడ్డు మీద ఉన్నది పిల్ల చింతామణి బాలముని రాజుకు మరి ఒకవేళ అయ్యయ్యో బాలుడా బాలవీరుడా, నా తల్లి కావలేడు మరి ఒకవేళ ప్రారంభయ్య కాలం వచ్చే వచ్చి కాపాడమని చెప్పినప్పుడు ఆ ముని రాజు వెళ్ళిపోయిండు. మరి ఒకవేళ కామదండలు కాపాడినప్పుడు కామదండ ఏమంట ఉన్నది? అయ్యయ్యో బాలుడా బాలవీరుడా, ఏ ఊరు ఉన్నది, ఏ బలం ఉన్నది రా బాలుడా, ఎల్లగాని ఎర లోపల అద్దాల వడి లోపల ఎర వచ్చిన కారణం ఏమిటి ఉన్నది బాలుడా బాలుడా? అమ్మా కామదండ నాది జలదూరి పట్టణం, నా తండ్రి గౌతుడు ఏడు పాపాలు చేసిండు. మరి ఒకవేళ కామదండ ఏమంట ఉన్నది? అయ్యయ్యో బాలుడా బాలవీరుడా, నీకు లగ్గం అయ్యిందా అన్నప్పుడు లగ్గం కాలేదని ముని రాదన్నాడు. అయ్యయ్యో బాలుడా బాలవీరుడా, నన్ను నువ్వు కాపాడినందుకు అంత చేరు బియ్యం ఖర్చు కాకుండా, ఐదు రూపాయలు ఖర్చు కాకుండా లగ్నం చేస్తా నాయమ్మడి రావని చెప్పినప్పుడు ఆ ముని రాజులమ్మడి పెట్టుకొని అమ్మవారు కామదండువా ఎండుకొండ కైలాసం స్వయంవరం ముందర వచ్చినాదా? బాలుడా బాలవీరుడ ఎల్లమ్మ స్వయంవరం పద్మవతి వరం నాకేరక దేవాన దేవతలకేరకరా. ఇక్కడ సమ ముందర నేను పడుతున్న నా ముందర నువ్వులు పడాలి. పన్నెండు ముట్ల గాలి దేవుని గర్వంలోకి చొరబడుకొని గాలి వదిలినప్పుడు గాలి లోపల గద్దరి దిగరాలి, గలగల గలగల గంట కొట్టాలి. గంటల బందుగాక ముందుగా ఏడేడు సముద్రాలు తిరగాలి, డెబ్బై ముళ్ళ పాకశల్ల చుట్టాలి. ఏడేడు సముద్రాల లంగా నా గర్భం చుట్టూ తిరగాలి, పన్నెండు ముళ్ళ పాకశల్ల లంగా నా పెద్ద బేగు ఉంటది, పెద్ద బేగు చుట్టాలి. మరి ఒకవేళ పంచకోటి లింగాలకు ప్రాణ పూజలంగా నా పిల్ల చింతామణి పాలు ఎక్కుతుంటది, పాలను సుదీయాలి. నా యొక్క దంతాలకు ప్రాణ పూజ కట్టాలి బాలవీరుడా, ప్రాణ పూజ కట్టాలి బాలవీరుడా. అమ్మవారు కామలుడు గాలి వదిలినప్పుడు గాలి లోపల గద్దరి తీరిండు బాలముని రాజు. రణము రణమంట రణవేరి కొట్టిండు. మరి ఒకవేళ కావాలండు గర్వంలోకి దొరబడ్డడే.
రామ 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 రామ.
బాలముని సుదీసిండు బాలముని రాజు,
బాలముడి రాజు.
బాలముని సుదీసిండు. మరి ఒకవేళ కావాలండు దంతాలకు ప్రాణ పూజ కట్టలే.
ఉన్నారట.
ఆ
ఎన్ని ఉంటే అన్ని మనకు వీడియోలు అన్నిసార్లు అప్లోడ్ చేస్తాం ఛానల్.
రామ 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 రామ.
సరి అంతా దేవతలు సపాట్లు కొట్టిరి.
సర్వంగానే వదలు పండు వడ్డీరి.
ఆ ఏడేడు మేడల్లా అమ్మవారు ఎల్లమ్మ,
ఏడేడు మేడల్లా అమ్మవారు ఎల్లమ్మ.
ఏడేడు మేడల్లా ఎండే మేడల్లా అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ. బాలముని రాజు వైపు చూసినప్పుడు బాలుడు గడ్డ ఉన్నది, మూరడు వీసం ఉన్నది, అయినా సరే పర్వాలేదు అనుకున్నది.
ఆ
మగడాలి అగ్రియవారు, గుడ్డోడు మగడాలి గుడిప్రియవారు, ముసలోడు మగడైన మోదికుండైన పొద్దుల తిని పోరాటం చేసినన్నది.
ఆ
పూలమాల తీసింది బాలముని రాజు మెడలో వలేసింది, వంగి రెండు ప్రాణాలు మొక్కింది.
ఆ
దేవాన దేవతలు కండ చూసిరు, రాజాకరాజులు కండ చూసిరు, నిమ్మలు కొట్టిరు, నీడలేసిరు, పచ్చలు కొట్టిరు, పందిరేసిరి.
ఆ
సాదేవుడు మనవాడు సాగలేశం కట్టిండు. ఎల్లమ్మకు మునిరాజుకు తెల్లవాలు రాసిరి. తెల్లవాలు లోపల ఎల్లమ్మను బాలముని రాజును కూర్చుండబెట్టి కాళ్ళు కడిగి కన్నదాన పోసనన్నారు.
ఆ
కాలు కడిగిరాయమ్మ, కాలు కడిగిరి, కాలు కడిగిరి కన్నదాన పోసిరి.
కాలు కడిగిరాయమ్మ కాలు కడిగిరి కాలు కడిగిరి వెళ్ళే దానమోదిరి.
దేవాన దేవతలంట, దేవాగరాజులంట,
దేవాల దేవతలాట దేవాల రాజులమ్మ,
రాజాగరాజులంట, రాజే పండితులంట.
రాజాగ రాజులాట రాజా పాణితులమ్మ.
కాలు కడిగిరాయమ్మ, కాలు కడిగిరి, కాలు కడిగిరి కన్నా దానపోసిరి.
చప్పట్లు కొట్టరు. కాలు కడిగిరాయమ్మ కాలు కడిగిరి కాలు కడిగిరి కన్నే దానమోదిరి.
శివ శివ నీకురా, శివకుమార నీకురా, నానా నీకురా, రకుమార నీకురా, నిజగ నిజగ నీకురా, నిజాలోన బతుకమ్మ అమ్మవారు సేవలో మహిమతోటి నాయక శరణు ఎల్లమ్మ.